పల్లీ చట్నీ. మీరేమో గానీ నేను కనుక హోటల్కి వెళ్తే చట్నీని బట్టే రేటింగ్ ఇస్తాను. ఈ పల్లీ చట్నీకి చాలా పేషెన్స్ ఉండాలి. సిమ్లోనే వేయించుకోవాలి, మాడకూడదు. వేయించుకున్న పల్లీలు తీసేసి అదే ప్యాన్లో కొంచెం నూనె వేసి ఒక 4 పచ్చిమిర్చిలు వేపుకోవాలి. నేనైతే ఒక టీ గ్లాస్తో 2 గ్లాసులు పల్లీలు తీసుకున్నా. తర్వాత వేగిన పల్లీల్ని పొట్టు తీసేసి, నేనైతే ఇన్స్టాలో ఒక ట్రిక్ చూసి నేర్చుకున్నాను అనమాట, అదైతే వాడేశాను. బాగానే వర్కౌట్ అయినట్టుంది, పొట్టు బాగానే పోయింది. పొట్టు మొత్తం పోయాక మీకు పర్ఫెక్ట్గా కొలత చూపిద్దామని రైస్ కుక్కర్కి ఫ్రీగా వచ్చిన గ్లాస్తో ఒక 2 గ్లాసులు వేసుకున్నా. దానితోనే హాఫ్ గ్లాస్ వేయించిన శనగపప్పు వేసుకోవాలి. తర్వాత మీ చూపుడు ఫింగర్లో సగం చింతపండు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి వేసేసుకోవాలి. 5 వెల్లుల్లి రెబ్బలు వేసేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుని మొత్తం మిక్సీలో మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు పోపు ముఖ్యం బిగులు. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒకే ఒక టేబుల్ స్పూన్ తాలింపు దినుసులు వేసి తర్వాత 3 రెబ్బలు కరేపాకేసి లో ఫ్లేమ్లోనే వేపుకోవాలి. ఇంకా మంచిగా వేగుతుంది అనే టైంలో ఒక 3 ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకుని ఈ తాలింపునంతా మిక్సీ వేసుకున్న చట్నీలో వేసి ఒక్కసారి కలిపితే అన్ని టిఫిన్స్ లోకి సెట్. సబ్స్క్రైబ్ చేసుకోండి.